మా జగనన్న ఏం చేసినా సరే ట్రోలర్స్కి మంచి స్టఫ్ ఇస్తాడండి. ఎందుకంటే నిన్న బెంగళూరు యలహంక ప్యాలెస్లో దీపావళి సెలబ్రేషన్ చేసాడు. ఆ చుచ్చుబుడ్లు వెలిగించే ప్రయత్నం చేశాడు. నిన్నంతా కూడా జగనన్న వేసుకున్న డ్రెస్ ఏదైతే ఉందో డ్రెస్ని విపరీతంగా ట్రోల్ చేశారు. ఆ స్వాతి ముత్యంలో కమలాసన్లా ఉన్నాడు, అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు అని చెప్పేసి విపరీతంగా ట్రోల్ చేశారు. సరే, మరీ బొత్తిగా చిల్లరగా డ్రెస్ గురించి ఏం మాట్లాడతాను అని చెప్పి నేను కూడా మాట్లాడాల. మన చిల్లర చిల్లర ట్రోలింగ్ చేయకూడదు. ఇవాళ ఉదయం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి వేసుకున్న షూ ఏదైతే ఉందో, అదే బూట్లు ఏదైతే ఉన్నాయో అవి పురుషులే కాదు, అంటే జెంట్సే కాదంట, లేడీసే అంట. ఆడోళ్ళు షూ వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ కొన్ని ఫోటోలు పెడతాను చూడండి. ఇగో ఆడోళ్ళు బూట్లు ఇవని చెప్పేసి ఒకడు, ఇంకొకటి ఏమంటే ఏ పులివెందుల పిల్లి అసెంబ్లీకి రావా అని చెప్పేసి అని సేమ్ మళ్ళీ అవి కూడా ఏ ఆడోళ్ళు షూ వేసుకున్న మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి ఒకడు. ఇదిగో ఫోటోలు చూశారు కదా, ఏకదాటిగా జగన్మోహన్ రెడ్డి వేసుకున్న షూ ఆడోళ్ళు షూ వేసుకొని తిరుగుతున్నాడు అని చెప్పేసి అని ట్రోల్ చేస్తారు. వేసుకుంటే వేసుకొని అబ్బా, ఇప్పుడు మనకు వచ్చిన నష్టం ఏముంది? ఆ ఏదో కంగారులో వేసుకుని ఉంటాడు. ఆ క్రాకర్స్ ఏవైతే ఉన్నాయో ఆ చుచ్చుబుడ్లు గట్రా టపాసులు గట్రా కాల్చాలనే ఆనందంలోనో లేదంటే తొందరలోనో ఆ తొందరపాట్లు ఏదో ఏదో ఏది కనబడితే అది వేసుకుని ఉంటాడు. దానికి కూడా అంతలా ట్రోల్ చేయాలండి. కొన్ని ఆడోళ్ళు ఏ అవి లేడీస్ బూట్లే, తప్పేంటి వేసుకుంటే వేసుకోకూడదని చెప్పి రాజ్యాంగంలో రాసుందా? ఇగో ఇవి మీరే వేసుకోవాలి, ఇవి మీరే వేసుకోవాలని చెప్పేసి రాజ్యాంగంలో రాసుందా? లేదు కదా. అలా ఎలా ట్రోల్ చేస్తారండి అసలు? అంతేనాది. వేసుకుంటే వేసుకునేవండి, ఆ మాత్రం స్వేచ్ఛ లేదా? ఇంట్లో ఉన్నప్పుడు నచ్చిన దుస్తులో లేదంటే నచ్చిన బూట్లు వేసుకునే స్వేచ్ఛ కూడా లేదండి.
మీరు మనుషులా పశువులా? ఇప్పుడు వేసుకుంటే ప్రమాదం వచ్చిందా? ఆడవాళ్ళు బూట్లు వేసుకుంటాడు, ఏ తప్పే ఉంది? గట్టిగా మాట్లాడితే అన్న వేసుకున్న బట్టలు కూడా ఆడవాళ్ళు ఏ అయితే ఏంటి ఇప్పుడు? అవి కూడా లేడీస్ డ్రెస్సే, తప్పే ఉంది ఇప్పుడు? మీకు వచ్చిన బాధ ఏంటి? దాన్ని ఆ షూని ఫోటో తీసి దాన్ని జూమ్ చేసి అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను మళ్ళీ దాన్ని సెర్చ్ చేసి ఆ ఫోటోను జూమ్ చేసి మళ్ళీ అక్కడ ఉమెన్ అన్న ఉన్నదాన్ని మళ్ళీ హైలైట్ చేసి ఇగో ఆడోళ్ళు బూట్లు వేసుకుని తిరుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ట్రోల్ చేస్తారు. వేసుకుంటే వేసుకున్నామండి, తప్పే ఉంది అందులో. అది ఇంట్లో ఉన్నప్పుడు ఆ మాత్రం స్వేచ్ఛ ఉండదా? ఏదో మర్చిపోయాడు అన్న, ఎక్కడో ఉంటే మళ్ళీ అవన్నీ సెట్ అంతా వేసుకుంటే కాస్త టైం పట్టుద్ది. చూడడానికి కొద్దిగా ఎత్తుగా కనబడాలి కాబట్టి ఏదో తొందరపాటులో వేసుకుని ఉంటే ఉంటారు. మన ట్రోల్ చేయడానికన్నా ఒక విధానం ఉండాలండి, ఒక పద్ధతి ఉండాలండి. విమర్శించండి, రాజకీయంగా విమర్శించండి. అండ్ జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఏం పనయ్యా? ఆంధ్ర రాష్ట్రంలో వచ్చి సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా, బెంగళూరులో ఎందుకు చేసుకుంటున్నావు అని చెప్పేసి అడగవచ్చు, తప్పలేదు. మరి నువ్వు వేసుకున్న డ్రెస్ లేడీస్ది, ఆ బూట్లు లేడీస్, ఆడవాళ్ళు బూట్లు వేసుకున్నాడు, ఇది ఎక్కడ ట్రోలింగ్ అండి? విపరీతంగా పొద్దున్న నుంచి తినేస్తున్నారు అట్టుకుని సోషల్ మీడియాలో ఎక్కడ తిప్పినా అదే, ఆడవాళ్ళు బూట్లు వేసుకున్నాడు, ఆడవాళ్ళు బూట్లు వేసుకున్నాడు, ఆడవాళ్ళు బూట్లు వేసుకున్నాడు. కొన్ని వేసుకుంటే వేసుకున్నాడు, దానివల్ల మనకైనా నష్టం వచ్చిందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం వచ్చిందండి? ఆడవాళ్ళు బూట్లు వేసుకున్నాడు అయితే ఏంటి ఇప్పుడు ఏమైంది? వద్దండి, ఇది పద్ధతి కాదు. అది పాలసీల ప్రకారంగా మాట్లాడండి. రోజా మాట్లాడింది, రోజాకి కౌంటర్గా మాట్లాడచ్చు, రోజాకి కౌంటర్గా పోస్టులు వేయచ్చు. మీ ముందు మీ అన్ననే ఏపీకి వచ్చి ఏపీలో సెలబ్రేట్ చేసుకోమని చెప్పేసి మనం అడగవచ్చు, అది కొద్దిగా పద్ధతిగా ఉంటుంది. అంతేగాని మరీ ఇలా సిల్లరగా షూ బాగాలేదు, లేదంటే లేడీస్ బూట్లు వేసుకున్నాడనో, డ్రెస్ బాగాలేదనో, అది కూడా లేడీస్దే అనో, వంగి కొబ్బరికాయ కూడా కొట్టలేనోడు చిచ్చుబుడ్డి వెలిగించాడనో, ఏం ట్రోలింగ్ అండి మరి? సిరాగ్గా చిల్లర కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అనవసరంగా కొత్త కొత్త ప్రయోగాలు చేసి ఆ ట్రోలర్స్కి మెటీరియల్ ఇచ్చేమాకండి. మీరు కనబడితే సరిపోతే ట్రోలర్స్కి అదొక రకమైన పండగ అయిపోయింది. మామూలుగా ట్రోల్ చేయట్లే, ఉదయం నుంచి భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు ఆ షూ గురించే. ఆడోళ్ళు బూట్లు ఆడోళ్ళు బూట్లు అని చెప్పేసి అయినా ట్రోల్ చేస్తున్నారు. దయచేసి సీరియస్గా మీరు రాజకీయాలు చేయండి, ఆంధ్రప్రదేశ్కి రండి, ఇక్కడ మాట్లాడండి, సమస్యల గురించి మాట్లాడండి, పోరాటాలు చేయండి, అసెంబ్లీకి వెళ్ళండి, అసెంబ్లీలో మాట్లాడండి, మీ నాయకులు వెళ్ళమని చెప్పండి. ముఖ్యంగా మా రోజా లాంటి వ్యక్తుల చేత మాట్లాడమని మాకండి.
మాట్లాడితే కుల రాజకీయాలు, మత రాజకీయాలు, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి, కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి. సో ఈ దిక్మలతనం ఆపేస్తే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు లేఖితనంగా చిల్లరతనంగా రాజకీయాలు చేసినంతసేపు ఇక మిమ్మల్ని ఎలాగే ట్రోల్ చేస్తారు. ఇవాళ ట్రోల్ చేయలేదా? మీరు వేసుకున్న షూ గురించి కూడా ట్రోల్ చేస్తున్నారంటే ఒకసారి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోండి. లేదా దానికి ఒక కారణం ఉంది, లేకుండా పోలా. లేదంటే ట్రోల్ చేయరు. కానీ గతంలో chandrababu naidu గారు ఎక్కడికైనా వెళ్ళినా, అంటే ఆయన అధికారంలో లేనప్పుడు ఎక్కడికైనా వెళ్ళినా, ఏదైనా చేసిన ఏదైనా ఒక ఫోటో బయటకు వచ్చినా విపరీతంగా ట్రోల్ చేసేవారు, భయంకరంగా ట్రోల్ చేసేవారు. ఆ ఎఫెక్ట్ ఇదంతా కూడా. నేను తప్పు అని చెప్పేసి అన్నాను. కాకపోతే ఏంటంటే మరీ చిల్లరగా షూ గురించి వేసుకుంటే వేసుకున్నానని చెప్పి నువ్వు చేసిందంటే, ఇప్పుడు నీకు తెలుసు నాకు తెలుసు అది లేడీస్ బూట్లు అని చెప్పేసి, ఆడవాళ్ళు అని చెప్పేసి అని మనకు తెలుసు. తెలిస్తే తెలిసినట్టు ఉండాలి అంతే. ఒక పోస్ట్ వేసి ఊరుకోవాలంతే. మా వాడు ఒకడు ఉన్నాడు, పేరు చెప్పలే కానీ ఆడు ఏదైనా తగులుకున్నాడంటే వదులుతాడు. నువ్వు పొద్దు నుంచి ఒక 100 పోస్టులు వేసి ఉంటాడా? పొద్దు నుంచి ఒక 100 పోస్టులు వేసి ఉంటాడు ఆ షూ గురించి. అదో ఆనందం వాడికి. ఫోన్ చేసారు, ఎందుకురా అలా చేస్తావంటే నీకు తెలియదురా ఊరుకు నువ్వు అలాగా, నాకు అంత సునకానందం అంటాడు. అలాగే ఏంటంటే మీరు సిల్లీగా రాజకీయాలు చేసినంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎలాగా ట్రోల్ చేస్తారు. చూడు, ఇందాక రోజా మాట్లాడుతూ నువ్వు బెంగళూరులో సెలబ్రేట్ చేసుకున్నావు అన్న సంగతి మర్చిపోయి chandrababu naidu గారిని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ap లో సెలబ్రేట్ చేసుకోకపోవడం సిగ్గుచేటు అని మాట్లాడుతుంది. నీ ఉద్దేశం నీ సంగతి మర్చిపోయింది, నువ్వు ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నావు అన్న సంగతి మర్చిపోయింది. అదో రకమైన ఏడుపు. మాట్లాడితే మేము ఉంటేనే ఇంక రాష్ట్ర ప్రజలు బాగోగులు అన్నట్టు మీరు బిల్డప్ ఇచ్చేస్తారు. మిమ్మల్ని ఇలా దారుణంగా ట్రోల్ చేస్తారు. అలా తయారయ్యారు మీరంతా కూడా పరిస్థితులు. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఎక్కడైనా ap లో అడుగు పెట్టండి, రాష్ట్రంలో ఉండండి, మీరు ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టండి, పాలసీల ప్రకారంగా మాట్లాడండి, రాజకీయ విమర్శలు చేయండి. కానీ మీరు ఎక్కడో బెంగళూరు వెళ్ళిపోయి 15 రోజులకు 20 రోజులకు వచ్చి శవ రాజకీయాలు లేదంటే కులాల మధ్యన చిచ్చు పెట్టడాలో అలాంటి ప్రయత్నాలు చేయొద్దు. అవన్నీ ఈ కాలంలో వర్కౌట్ అవ్వండి. కుల రాజకీయాలు అన్ని సందర్భాల్లో నడవు. కొన్ని సందర్భాల్లో వర్కౌట్ అవుతాయేమో కానీ అన్ని సందర్భాల్లోనూ వర్కౌట్ అవ్వవు. ఆ కందుకూరు ఇష్యూ స్టేట్ లెవెల్లో తీసుకెళ్దాం అనుకున్నారా? వర్కౌట్ అవ్వాలి అయిందా? ఏదో కొంతమంది వచ్చి అడపదడప మాట్లాడేసి వెళ్ళిపోయారు తప్పితే దాన్ని ఎవరైనా సీరియస్గా తీసుకున్నారా? ఎందుకంటే ఎందుకు సీరియస్గా తీసుకోవాలంటే ప్రభుత్వం తప్పు చేసినోడు ఎవడైతే ఉన్నాడో వాడిని విడిచిపెట్టలా, అరెస్ట్ చేశారు, కఠినమైన సెక్షన్లో పెట్టారు. ఆల్మోస్ట్ ఆ సెక్షన్లు చూస్తూ ఉంటే ఆల్మోస్ట్ జీవిత ఖైదు లేదంటే మరణశిక్ష, బయటకు వచ్చే ఛాన్సే లేదు. సో అక్కడ జనాలందరికీ తెలుసు ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఒక గొడవ, దానికి కులాలను ఆపాదించేసి కులాల మధ్య చిచ్చు పెట్టాలి.